Audio Jungle. Audio Jungle.
Welcome to I T D news channel. N T R జిల్లా తిరువూరు పట్టణ వాస్తవ్యులు శ్రీ రామిశెట్టి సురేష్ స్వర్ణలత దంపతుల కుమార్తె జాహ్నవి జన్మదినం సందర్భంగా తిరువూరు పట్టణంలోని భగవాన్ శ్రీ రమణ మహర్షి స్వచ్ఛంద సేవా సంస్థలో ఉన్న దివ్యాంగులకు, వృద్ధులకు, అనాథలకు అన్నదానం నిర్వహించారు. వారికి ఆశ్రమ నిర్వాహకులు కృతజ్ఞతలు, జన్మదినం శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాశీ ఆర్ట్స్ అధినేత కొండూరు శ్రీనివాసరావు పాల్గొన్నారు. వారిని, వారి కుటుంబాన్ని భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, పాడి పంటలు ఎల్లవేళలా కలిగించాలని భగవంతుణ్ణి మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నారు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక మరో వసంత గీతిక జనించు రోజు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.